Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to my channel.
మనసు ఎప్పుడూ పాలులా ఉండాలి. పాలల్లో ఎన్ని నీళ్లు పోసినా తన రంగును కోల్పోదు. నీళ్ళల్లో కొన్ని పాలు పోసినా రంగును కోల్పోతుంది. ఏది మారినా మనం మారకూడదు, మన మనసు మారకూడదు. అర్థం కాకపోతే తెలుసుకోవడానికి ప్రయత్నించాలి కానీ అపార్థం చేసుకోకూడదు.
వదిలి వచ్చిన వాటి గురించి వెనుతిరిగి చూడకు, కావాలనుకున్న వాటిని కడదాకా వదలకు. ఉన్నదానితో సర్దుకుపోతే ప్రతి క్షణం స్వర్గమే. లేని దానికోసం ఎక్కువగా ఆరాటపడితే అడుగడుగునా నరకమే. ఒక తెలివైన వాడిని ఒక తెలివి తక్కువ వాడు ఎప్పుడూ కూడా పోషిస్తూనే ఉంటాడు. అందుకే తెలివి తక్కువ వాళ్ళని తక్కువ చేసి మాట్లాడద్దు. బంధం అంటే అవసరానికి వాడుకుని వదిలేయడం కాదు. బంధం ఎప్పుడూ నేనున్నాననే ధైర్యం ఇవ్వాలి. నీకు నచ్చినప్పుడు మాట్లాడడం కాదు, సమయం లేకున్నా కల్పించుకుని మాట్లాడడం. ఈ భూమి మీద కష్టపడిన వాళ్ళు కొందరైతే ఆ కష్టం పైన ఆధారపడి పరోక్షంగా సుఖంగా బతికే వాళ్ళు మరికొందరు. కానీ కష్టపడి పని చేసుకున్న వ్యక్తి పైన జాలి పడేవారు కొందరైతే ఎగతాళి చేసి మాట్లాడేవాళ్ళు మరికొందరు. గొప్పతనం అంటే ఏదో సాధించడం, సంపాదించడం కాదు. మన చేతల వల్ల, మాటల వల్ల ఎవరికీ బాధ కలిగించకుండా ఉండడమే నిజమైన గొప్పతనం. మనం ఆనందం పొందడం కన్నా ఇతరులకు ఆనందం పంచడంలోనే ఎక్కువ ఆనందం ఉంది. లక్ష్యం లేని జీవితం ఎందుకు పనికిరాదు. మనిషి జీవితంలో వచ్చే ప్రతిరోజు క్రితం రోజు కన్నా కాస్తో కూస్తో ఎక్కువ విషయాలు నేర్చుకోవాలి. మీరు చేసే తప్పులే మీకు ఉత్తమ గురువులు. అవి నేర్పే పాఠాలే మీరు నేర్చుకోవలసిన జీవిత పాఠాలు. నీ అసూయ ఇతరులకు కొంత ఇబ్బంది పెట్టవచ్చునేమో కానీ నిన్ను మాత్రం నిలువునా దహిస్తుంది. ఒకసారి నీ మనసు ఒక స్థాయిలో ఆలోచించడం మొదలయ్యాక తిరిగి పాత ప్రమాణాల్లో ఆలోచించడం ఇంకెంత మాత్రం సాధ్యం కాదు. గమ్యం స్థిరంగా ఉండాలి. మార్గం ఖచ్చితంగా నిర్ణయించుకోవాలి. ప్రయత్నంలో రాజీ ఉండకూడదు. అప్పుడే విజయం మనదవుతుంది. జీవితంలో నీ నడవడిక, నడక నలుగురికి నచ్చేలా సాగకపోయినా సరే నీ ప్రయాణం మాత్రం ఆపకు. తెలివైన వారు ఎప్పుడూ తమ ఆర్థిక విషయాలను ఎవరితోనూ పంచుకోరు. ఈ భూమి మీద కలుపు మొక్కలు, మంచి మొక్కలని ప్రత్యేకించి ఏమీ లేవు. అన్నింటినీ మొక్కలు అనే అంటారు. కాకపోతే మనిషికి ఉపయోగపడేవి మంచి మొక్కలు, ఉపయోగపడనివి కలుపు మొక్కలు. ఇక్కడ నువ్వు కూడా అంతే. ఎవరికైనా ఉపయోగపడితే మంచివాడివి, లేదంటే అందరికీ చెడ్డవాడివే.
తెలివితేటలు ఉన్నాయని ఇతరులను మోసం చేయడానికి ఎప్పుడూ ప్రయత్నించకండి. ఎందుకంటే దేవుడు అందరికంటే తెలివైనవాడు. ఖచ్చితంగా నీకు బుద్ధి వచ్చేలా గుణపాఠం చేస్తాడు. ఎవరినీ తక్కువగా చూడకండి. ఎందుకంటే 5 రూపాయల పెన్ను కూడా 5 కోట్ల రూపాయల చెక్కు రాస్తుంది. జీవితం కూడా అంతే, ఎవరి విలువ వారిదే. ఎంత చదువుకున్నామన్నది ముఖ్యం కాదు, చదువుకు తగ్గట్టు ఎంత సంస్కారం నేర్చుకున్నామన్నదే ముఖ్యం. జీవితం బాగుండాలంటే పేర్లో అక్షరాలు మార్చుకోమని, అంకెలు మార్చుకోమని, ఇల్లు మార్చమని, ఇలవేల్పును మార్చమని చెబుతారు. కానీ బుద్ధి మార్చుకోమని ఎవ్వరూ చెప్పరు. ఓపిక చాలా విలువైనది. అది ఎంత ఉంటే జీవితంలో అంత నేర్చుకుంటావు. వయసు పెరుగుతుంటే జ్ఞానం పెరగాలే గాని చులకన చేసి మాట్లాడే రూపం మాత్రం కాకూడదు. కాలం మారుతుందో లేదో తెలియదు కానీ మనుషులు మాత్రం ఖచ్చితంగా మారుతున్నారు. ఎదురుగా ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఇంకోలా ఉంటారు. జీవితంలో ఎదురు దెబ్బలు తగలడం మంచిదేనేమో. కాళ్ళకి దెబ్బ తగిలితే వెళ్ళే దారిలో ఎలా నడవాలో తెలుస్తుంది. అదే మనసుకు తగిలితే ఎటువంటి వారితో ఎలా ఉండాలో నేర్పిస్తుంది. కోపంలో వచ్చిన మాటను పట్టుకుంటే మనసు విరిగిపోతుంది. అదే ఆ కోపం వెనుకున్న బాధను తెలుసుకుంటే ఆ బంధం నిలబడుతుంది. ఏ బంధంలో అయినా ఒక అడుగు మనం, ఒక అడుగు వాళ్ళు వేస్తేనే దగ్గరవుతాం. కానీ అన్ని అడుగులు మనమే వేస్తే చులకనవుతాం. కొందరికి మనం చెప్పే సమాధానం కన్నా కాలం చెప్పే సమాధానం కరెక్ట్గా ఉంటుంది. ఓపిక పట్టి చూడు, ఓపిక చాలా విలువైనది.
Thank you for watching. First time కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.